ఒకప్పుడు ఊరికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్కకు బలం లేదు, ధైర్యం లేదు. ఎప్పుడూ పెద్ద జంతువుల చేతిలో అవమానానికి గురయ్యేది. అదోసారి ఆకలితో ఊర్లోకి వెళ్ళినా అక్కడి ప్రజలు కూడా దాన్ని తరిమేవారు. ఒకరోజు కొన్ని కుక్కలు దాని వెంట పరిగెత్తాయి. భయంతో నక్క ఓ దగ్గర ఉన్న ఊర్లోకి పరుగెత్తింది. తనకు ఏమి చేయాలో తెలియక ఒక బట్టల ధోవన కూలీ ఇంటి ముందు ఉంచిన పెద్ద నీలి రంగు రసాయనపు పాత్రలోకి దూకింది. బయటకు వచ్చినప్పుడు తల నుంచి పాదాల దాకా నీలంగా మారిపోయింది. ఆ కుక్కలు దాన్ని గుర్తించలేక భయంతో పారిపోయాయి. నక్కకి ఆనందమే ఆనందం. అది అడవికి తిరిగి వచ్చినప్పుడు అన్ని జంతువులు ఈ విచిత్రమైన మహిమగల నీలి జంతువును చూసి ఆశ్చర్యపోయాయి. ఆ నక్క వెంటనే తెలివిగా ప్రకటించింది, నేను దేవతల ఆజ్ఞతో మీ అడవికి రాజుగా వచ్చాను. ఇతర జంతువులు నిజంగా నమ్మాయి. సింహాలు, పులులు, ఏనుగులు కూడా దానికి నమస్కరించాయి. దాన్ని రాజుగా చేసి గౌరవంతో పాలించనిచ్చాయి. అంతేకాదు, దాన్ని ఎవరూ గుర్తుపట్టకూడదనే ఉద్దేశంతో దాని వంటి మిగిలిన నక్కలన్నింటినీ అడవిలోంచి బయటకు తరిమేసింది. కాని ఒక రాత్రి కొంత దూరంలో ఉన్న నక్కలు చంద్రుణ్ణి చూస్తూ అల్లరుగా అరవడం ప్రారంభించాయి. ఆ శబ్దాన్ని విన్న నీలి నక్క దాని అసలు స్వభావాన్ని మరచిపోయి గట్టిగా అరిచింది. అప్పుడు మిగిలిన జంతువులు షాక్కి గురయ్యాయి. ఇతడు మనలానే ఒక నక్కే అని కేకలు వేశారు. మోసం చేసినందుకు కోపంగా జంతువులన్నీ దానిమీద విరుచుకుపడ్డాయి. ఆ నక్క పరుగు తీసింది. దాని నీలి రంగు తేలిపోయింది. ఇప్పుడు అది మళ్లీ మామూలు, ఎవరూ పట్టించుకోని ఒక నక్క మాత్రమే. మోరల్: ఎప్పటికైనా నిజమైన స్వభావం బయటపడుతుంది.